అందరికీ నమస్కారం. ఈరోజు మనం హనుమంతుడికి వడమాల ఎందుకు ఎక్కువగా సమర్పిస్తుంటారో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి ఆలయంలో స్వామివారికి భక్తులు విశేషంగా వడమాలలు సమర్పిస్తూ ఉంటారు. ఇలా చేయడం వెనుక ఒక రహస్యం ఉంది. అదేంటంటే, హనుమంతుడు ఒకసారి రావణుడి నుంచి శనేశ్వరుడిని రక్షించాడు. అందుకు కాను శనేశ్వరుడు హనుమంతుడిని ఆశీర్వదించి హనుమను కొలిచిన వారికి శని బాధలు ఉండవని వరమిచ్చాడు. కాబట్టి శనేశ్వరుడికి ప్రీతికరమైన మినుములతో తయారు చేసిన వడలను మాలగా చేసి హనుమంతుడికి కాని సమర్పించినట్లయితే శని భగవానుని అనుగ్రహం పొంది మనలను పీడించే శని బాధల నుంచి ఉపశమనం పొందొచ్చు. క్లిష్ట సమయంలో అసాధ్యం అనుకున్న కార్యాన్ని సాధ్యం చేసుకోవాలంటే ఒంటె వాహనధరుడైన హనుమకి వడమాలను సమర్పించండి.